Civil rights in India రాష్ట్ర కమిటీ ఈరోజు గురజాల నియోజకవర్గంలో 4 మండలాల తహసీల్దార్లను కలవడం జరిగింది. ఎందుకంటే డీకే పట్టా భూములున్న సన్నకారు చిన్నకారు రైతుల పేర్లను వెబ్ల్యాండ్ నుండి ఆన్లైన్ నుండి తొలగించడం జరిగింది. 2023లో భూ సర్వే జరిగేటప్పుడు అధికారులు, ఆ గ్రామాల్లోని లోకల రాజకీయ నాయకులు కలిసి ఈ ఆన్లైన్లోని రైతుల పేర్లను, సన్నకారు చిన్నకారు రైతుల పేర్లను తొలగించడం జరిగింది. ఈ రోజుకు వరకు కూడా ఆ సన్నకారు చిన్నకారు రైతుల పేర్లను ఆన్లైన్లో చేర్చలేదు. చేర్చకపోవటం వలన ఈ రైతులకు బ్యాంకు రుణాలు కానీ ప్రభుత్వ పథకాలు కానీ ఎలాంటి వర్తించక ఆ సన్నకారు చిన్నకారు రైతులు వేసిన పంటలకు పెట్టుబడి లేక రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కొంతమంది రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా దాపురించింది. మొన్న పల్నాడు జిల్లా నరసరావుపేటలోని కలెక్టర్ ఆఫీసు వద్ద ఒక రైతు కూడా గడ్డి మందు కూడా తాగి ఆత్మహత్యకు ప్రయత్నం చేసుకున్నారు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ సన్నకారు చిన్నకారు రైతుల డీకే పట్టా భూముల ఉన్న రైతుల పేర్లను వెంటనే వెబ్లైట్లో ఎక్కించాలని, ఆన్లైన్లో ఎక్కించాలని సిఆర్ఐ సంస్థ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఎంత త్వరగా ఎక్కిస్తే అంత వారికి ఉపయోగపడుతుంది. లేకుంటే భూమాఫియా నాయకులు కొంతమంది భూములను కాజేయడానికి వారు ఆ భూముల మీదకి వస్తా ఉన్నారు. ఇది సమస్య జటిలమైతా ఉన్నది. ఆ రకంగా జరిగినట్లయితే ఈ సన్నకారు చిన్నకారు రైతులకి చాలా నష్టం జరిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు, ప్రభుత్వం కూడా స్పందించి లోగడ ఏ రైతుల పేర్లైతే ఈ వెబ్ల్యాండ్ ఆన్లైన్లో ఉన్నాయో ఆ రైతుల పేర్లను వెంటనే ఎక్కించాలని మేము ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.